సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈ దినం తెలంగాణ స్టేట్ సెక్రటరేట్లో మధ్యాహ్నం పన్నెండున్నరకు దేవుని వాక్యం అందించబోతున్నాను. ప్రభు తన మహిమ కొరకు బలంగా వాడుకునేటట్లు మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకంగా ఈరోజు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుండి ఓ దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు అందించబోతున్నారు. నీవు దేవుని చిత్తానికి తల వంచితే నీ తల దేవుడు తప్పక పైకెత్తుతాడు. నీవు దేవుని చిత్తానికి తల వంచితే నీ తల దేవుడు తప్పక పైకెత్తుతాడు. ఒక అద్భుతమైన వర్తమానం, తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయపు లోతుల్లో నుంచి మీతో ఒక దివ్యమైన సందేశం పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పుతూ ఉన్నారు. రండి, వాక్యాన్ని ధ్యానించుదాం. విలాప వాక్యాలు మూడో అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాలు నేను చదువుతాను. యెహోవా దృష్టి ఉంచి ఆకాశము నుండి చూచు వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. ఈ విలాప వాక్యాల్లో విలాప ప్రవక్తగా పిలువబడిన భక్తుడైన యిర్మీయా ఏడుస్తూ విలపిస్తూ వ్రాసిన మాటలు ఈ మాటలు. ఏమంటాడంటే, యెహోవా ఆకాశము నుండి దృష్టించి మా తట్టు చూచు వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును అని అంటాడు. దైవజనమా, ఇశ్రాయేలు దేశానికి అలాగే భక్తుడైన సొలొమోను కట్టినటువంటి మందిరానికి రెండు ప్రత్యేకమైన వాగ్దానాలు ఉన్నాయి. ఇశ్రాయేలు దేశాన్ని గురించి ప్రభు చేసిన వాగ్దానం, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన దృష్టి, ఆయన కనుదృష్టి ఆ దేశం మీద ఉంచుతాను నేను. రెండవదిగా సొలొమోను కట్టించిన మందిరాన్ని గురించి కూడా దేవుడు అంటారు, నా మనస్సు నా కనుదృష్టి ఎల్లప్పుడూ దాని మీద ఉంటుంది అంటాడు. ఈ క్రొత్త నిబంధన కాలంలో కూడా దేవుని మందిరం అని దేన్ని అంటారయ్యంటే, యేసుక్రీస్తు రక్తముతో కడగబడి ఆయన ఆత్మ నివసించే నీవు నేను మనమే ఈ క్రొత్త నిబంధన కాలంలో దేవుని మందిరాలు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, చెప్పండి, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరుగరా అంటాడు. తమ్ముడా చెల్లి, మనం ఎవరిమి? సాక్షాత్తు దేవుని మందిరాలము. We are the moving temple of God. మనం కదిలేటువంటి దేవాలయాలు. అద్భుతం తెలుసా? కదిలే దేవాలయంగా పిలువబడుతున్న నీ మీద నా మీద సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు three sixty five days, twenty four by seven, ప్రతి క్షణం ప్రతి గడియ నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద దేవుడు తన దృష్టి నిలపాలని ఆశపడుతున్నాడు. అయితే ఈ స్థలంలో ఆ దేశం మీద దేవుడు తన దృష్టి నిలుపుతాను అని వాగ్దానం చేశాడు. కానీ కొన్ని పరిస్థితులను బట్టి దేవుడు తన దృష్టిని ఆ దేశం మీద నుంచి తప్పించాడు. ఇది యిర్మీయా భక్తుడు ఎరిగి అంటాడు, యెహోవా ఆకాశము నుంచి దృష్టించి మా తట్టు చూచు వరకు, మరలా ఆయన దృష్టి మా మీద నిలిపే వరకు నా కన్నీరు ఎడతెగ కారుతూ, అయ్యా మరలా మా దేశం వైపు తేరిచూడయ్యా, నీ దయాదృష్టి మా దేశం మీద నుంచి తప్పించొద్దయ్యా, నీ చల్లని దృష్టి నీ చల్లని చూపు ఎప్పుడూ మా దేశం మీద ఉండాలయ్యా. దేవుడు తన దృష్టి నిలిపే వరకు, అది ఇవాళ రేపా, రేపా ఎల్లుండా, ఈ సంవత్సరమా వచ్చే సంవత్సరమా, అది ఎప్పటికైనా కానీ ఆయన దృష్టి నిలిపే వరకు నా కళ్ళల్లో నుంచి కన్నీరు ఎడతెగకుండా కారుతుంది అంటాడు. బా, ఈ భక్తుడు ఎంత పట్టుదల కలిగిన వాడు, ఎంత గొప్ప కన్నీటి ప్రార్థనా పరుడు. నా చేతులెత్తి తమ్ముడా చెల్లి, మీ కుటుంబాలను మన కుటుంబాలను దీవిస్తున్నాను. ఇలాంటి కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన మాత్రమే కాదు, పట్టుదలతో కూడుకున్న కన్నీటి ప్రార్థన వరంగా ఆ దయగల దేవుడు మనందరికీ దయచేయునుగాక. చదువుల్లో పట్టుదల మాత్రమే కాదు, ఉద్యోగ వ్యాపారాల్లో పట్టుదల మాత్రమే కాదు, ప్రార్థన యందు పట్టుదల కలిగి అంటాడు కదా పౌలు గారు. అలా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక.
ఇంతకీ ఆ దేశం మీద నుండి దేవుని కనుదృష్టి తొలగిపోయింది అని యిర్మీయా ప్రవక్త ఎలా గ్రహించగలిగాడు? దేవుడు తన కనుదృష్టి ఆ దేశం మీద నిలపకపోవటాన్ని బట్టి ఏం జరిగింది? రండి ధ్యా దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. ఇదే విలాప వాక్యాల గ్రంథం రెండో అధ్యాయం ఎస్ ఇరవయో వచనం నేను చదువుతాను. నాతో కలిసి ఈ మాటలు అందరూ గమనించండి. యెహోవా దృష్టించి చూడుము, తమ గర్భఫలమును తాము ఎత్తుకొని ఆడించిన పసి పిల్లలను స్త్రీలు భక్షించుట తగునా? యాజకులను యాజకుడును ప్రవక్తయు ప్రభు యొక్క పరిశుద్ధాలయమందు హతులగుట తగునా? విన్నారా ఈ మాట? ఆ దేశంలో ఏం జరుగుతుందట విన్నారు కదా. తమ గర్భఫలమును తాము ఎత్తుకొని ఆడించిన పసిపిల్లలను స్త్రీలు భక్షించుట తగునా? ఎవరిని భక్షిస్తున్నారట? కడుపును పుట్టిన బిడ్డలను భక్షిస్తున్నారట. దైవజనమా, రెండు మాటలు చెప్తాను ఈ మాటలో నుంచి. ఒకసారి వరంగల్ ప్రాంతానికి హైదరాబాద్ నుంచి వైజాగ్కి ట్రైన్ వెళ్తుంది. సరిగ్గా వరంగల్ దగ్గర ట్రైన్ ఆగింది. ఈ వాష్రూమ్స్ క్లీన్ చేయటానికి ఆ క్లీనింగ్ బాయ్ ఆ ట్రైన్ ఆ వాష్రూమ్ బోగినట్ల దాని తలుపునట్ల నెట్టాడు. ఆ లావట్రిన్ షింక్ మీద పదమూడు సంవత్సరాల ఓ యవన బిడ్డ గొంతు కోసి చంపబడింది. ఫోటో పేపర్లో వేశారు. ఆ బిడ్డ ఇలా క్యాబిన్ కానుకొని ఉంది, రక్తం అట్లా ఒడుగుతుంది, కెవ్వుమని కేకేశాడు. ఆ వార్త పేపర్లో వేశారు. నేను ఆ రోజు నుంచి చదువుతున్నాను, ఈ బిడ్డను చంపాల్సిన అవసరం ఏ తల్లికి వచ్చింది? ఆ మూర్ఖురాలైన తల్లి ఎవరు? ఆ రోజు నుంచి చూస్తూ ఉంటే ఈ పసికందును పదమూడు సంవత్సరాల బిడ్డను చంపిన ఆ మూర్ఖురాలు ఎవరని ఆ రోజు నుంచి పేపర్ చూస్తూ ఉంటే కొన్ని రోజుల తర్వాత, ఆల్మోస్ట్ పదిహేను రోజుల తర్వాత వచ్చిన వార్త ఏంటో తెలుసా? ఈ పదమూడు సంవత్సరాల యవ్వన బిడ్డను చంపింది సాక్షాత్తు కన్న తల్లే. తన గర్భఫలాన్ని భక్షించింది, చంపేసింది. ఏ తల్లి కన్నదో, ఏ తల్లి తన స్తన్యపానాలు తాపించిందో, ఏ తల్లి తన చేతులతో గోరుముద్దలు తినిపించిందో, ఏ తల్లి తన చేతులతో తన బిడ్డను వాడించిందో, ఆ బిడ్డనే తన చేతులారా గొంతు కోసి చంపేసింది.
ఎందుకు చంపిందయ్యా? కొంచెం వివరాల్లోకి వెళ్తే ఆ తల్లి ఎవరితోనో అక్రమంలో అక్రమ సంబంధంలో పడిపోయిందట. వాడన్నాడట, నిన్ను నా భార్యగా చేసుకోవాలంటే నీకు నాకు మధ్యలో ఉన్న నీ కూతురును అడ్డు తొలగించుకుంటే అప్పుడు నా దానిగా చేసుకుంటానన్నాడట. ఈ భ్రష్టురాలైన తల్లి తన కామవాంఛ తీర్చుకోవటానికి కడుపును పుట్టిన కూతుర్ను పొట్టను పెట్టుకుంది. దైవజనమా, దేవుని దృష్టి నీ మీద లేకపోతే నీ ఇంట్లో పాప సంబంధమైన అరాచకపు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఒకరినొకరు భక్షించుకుంటూ ఉంటారు, భక్షించుకుంటూ ఉంటారు. వీళ్ళెందుకు భక్షించుకున్నారయ్యంటే ఆ దేశంలో కరువు కలగటాన్ని బట్టి, తినటానికి తిండి లేకపోతే వాళ్ళ ఆకలి బాధలు తీర్చుకోవటానికి వారి చేతులతో వాడించిన వారి గర్భఫలాన్ని చంపుకొని తిన్నారు. దైవజనమా, ఆ దేశంలో ఆహారపు కరువు అయితే ఈరోజు నువ్వు కుటుంబాల్లో చెప్పమంటారా, భార్యాభర్తల మధ్యలో సమాధానం కరువైపోయింది. సమాధానం కరువైపోయింది. భర్తను భార్య భక్షిస్తుంది, భార్యను భర్త భక్షిస్తున్నాడు. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళకు పుట్టిన గర్భఫలం వీళ్ళు భక్షించబడుతున్నారు. ఈ మధ్య మీరు ఎరుగుదురు కదా, బెంగళూరులో ఒక కంపెనీకి సీఈఓ, ఉన్నతమైన ఉద్యోగిని, తనకు తన భర్తకు మధ్యలో వివాదం జరిగితే తన కడుపును పుట్టిన కొడుకును తల్లి నిర్దాక్షిణ్యంగా చంపి సూట్ కేసులో పెట్టి, శవాన్ని సూట్ కేసులో పెట్టి కారులో ప్రయాణం చేసిందటండి. ఆ బిడ్డను భక్షించింది ఎవరు? తల్లి. కారణం ఏంటో తెలుసా? సమాధానం కరువైపోయింది. తమ్ముడు, చెల్లి, దేవుని దృష్టి నీ మీద లేకపోతే నీ ఇంట్లో కరువు, నెమ్మది కరువు అయిపోతుంది, పరిశుద్ధత కరువు అయిపోతుంది, నీతి కరువు అయిపోతుంది, శాంతి సమాధానాలు కరువు అయిపోతాయి. ఇది ఎరిగి యిర్మీయా ప్రవక్త అంటాడు, అయ్యా నీ దృష్టి మా మీద, మా దేశం మీద ఉండకపోవటాన్ని బట్టే ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయ్యా. యెహోవా ఆకాశము నుండి దృష్టించి చూచు వరకు నా కన్నీరు ఎడతెగకుండా కారుతుంది అంటాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ, నువ్వు కూడా ప్రభు వైపు కనులెత్తి, దేవా మా ఇంట్లో సమాధానం లేదయ్యా, మాకు మా పిల్లలకు మధ్యలో సమాధానం లేదయ్యా, నాకు నా భర్తకు మధ్యలో సమాధానం లేదయ్యా, పేరుకు భార్యాభర్తలమే, ఐక్యత లేదయ్యా, పేరుకు ఒక కుటుంబమే, ఏక మనసు లేదయ్యా, ఎవరి దారి వారిది అన్నట్లుగా మా పరిస్థితులు అయిపోయినాయి. దేవా, నీ కనుదృష్టి మా మీద ఉంచవా అని దేవుని సన్నిధిలో ఈరోజు పట్టుదలతో కన్నీరు విడుస్తూ నువ్వు ప్రార్థన చేయదు కాక. దేవుని కనుదృష్టి దేశం మీద నుండి తప్పిపోవటాన్ని బట్టి జరిగింది ఏంటో తెలుసా? యాజకుడు యాజకుడును ఎస్ యాజకుడును ప్రవక్తయు ప్రభు యొక్క పరిశుద్ధాలయమందు హతమగుట తగునా? ఎక్కడ హత్య జరిగింది? అయ్యో, ఎక్కడ హత్య జరిగింది? దేవుని పరిశుద్ధాలయంగా పిలువబడుతున్న దేవుని మందిరంలో ఎవరు చంపబడ్డారంట? యాజకుడు. ఎవరు? ప్రవక్త. మీరు ఈ మధ్య యూట్యూబ్లో రెండు చూసి ఉంటారు. ఆస్ట్రేలియా మేబీ సిడ్నీ అనే పట్టణంలో ఓ మంచి దైవ సేవకుడు కత్తులతో పొడిచి చంపటానికి ప్రయత్నం చేశారు. ఎక్కడ? ఫుల్ ఫీట్ మీద దేవుని వాక్యం ప్రకటిస్తాం. దైవజనమా, పరిశుద్ధాలయంలో యాజకుడు హతుడైపోతున్నాడు, ప్రవక్త హతుడైపోతున్నాడు. చూడండి, ఈ రోజున ప్రపంచంలో ఏ సంఘంలో చూసినా సమాధానాన్ని పంచాల్సిన సంఘాలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతున్నాయి. సమాధానం పంచాల్సిన సంఘాలు లాయర్ల చుట్టూతా, కోర్టుల చుట్టూతా, జడ్జిల చుట్టూతా తిరుగుతున్నారు. ఆ సేవకుడి మీద ఈ సేవకుడు, ఈ సేవకుడి మీద ఆ సేవకుడు, సేవకుడి మీదకి విశ్వాసులు, విశ్వాసుల మీదకి సేవకులు తిరుగుబాటు చేసి దేవుని మందిరాలు హత్య జరిగించే స్థలాలుగా. ఈ మధ్య రెండు మూడు కుటుంబాలు ఒక మంచి సంఘానికి వెళ్ళేవాళ్ళు మన మందిరానికి వస్తున్నారు. నేను అడిగాను, అమ్మా అది మంచి సంస్థ కదా, అక్కడికే వెళ్ళాల్సింది, ఎందుకు వస్తున్నారు ఇక్కడికి అని అంటే, ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు అవుతుంది అనుకోండి. ఎందుకు వస్తున్నారమ్మా అంటే ఏమన్నారు తెలుసా? మా సంఘం మా సంఘం మీద ఎక్కువ శాతం, మా సంస్థకు సంబంధించిన సంఘాలన్నీ ఎక్కువ శాతం పోలీస్ స్టేషన్ చుట్టూతో, కోర్టుల చుట్టూ తిరుగుతాయ్యా. మేమిచ్చే దశంభాగాలు కానుకలు వాటితో సేవ జరగట్లేదయ్యా. లాయర్లకి, జడ్జీలకి, పోలీస్ స్టేషన్లకి, కోర్టులకి లక్షల రూపాయలు కడుతున్నారయ్యా.
మా కష్టార్జితంతో సేవ జరిగితే మేము ఆశీర్వదించబడతాం. మేము ఆశీర్వదించబడినా ఆశీర్వదించబడకపోయినా మా కష్టార్జితంతో దేవుని సేవ జరిగితే అది మాకు తృప్తి. మేము తిని తినక కడుపు చంపుకొని దశంభాగం కానుకలని దేవుని మందిరంలో కానుకలు వేస్తూ ఉంటే ఈ పాస్టర్ల మధ్య వర్గపోరుతో మా కష్టార్జితం లాయర్లకు పెడుతున్నారయ్యా. ఒక ఆయన చెప్పాడు, మా సంస్థలో వచ్చే డబ్బు ప్రతి నెల కోటి కోటి యాభై లక్షల రూపాయలు. ఇక్కడ నాటి వివరాలు జోలి వెళ్ళలేను. కారణం ఏంటో తెలుసా? ఆ మందిరాల మీద నుండి దేవుని దృష్టి తొలగిపోయింది. మందిరం మీద దేవుడు తన దృష్టి తప్పిస్తే ఆ మందిరాల్లో ఎప్పుడు గొడవలు, అలజడులు, కొట్లాట్లు, వివాదాలు, మనస్మర్ధలు, విశ్వాసుల మధ్య, సేవకుల మధ్య కొట్లాట్లు, చివరికి నరహత్య చేసుకోవటానికి కూడా వాళ్ళు దిగజారిపోతారు. ఎందుకో తెలుసా? దేవుడే తన దృష్టి ఆ మందిరం మీద నుంచి తప్పించేశాడు. ఇది యిర్మీయా ప్రవక్త ఎరిగాడు. అయ్యా, ప్రపంచానికి సమాధానం పంచాల్సిన మందిరమే అసమాధానంతో ఉంటే ప్రజలు ఎక్కడికి వెళ్తారయ్యా? మరలా నీ దృష్టి మా దేశం మీద పడాలి, మా మందిరం మీద పడాలి. ఆకాశం నుంచి నువ్వు దృష్టి నిలిపే వరకు, మా మందిరాల మీద నీ దృష్టి నిలిపే వరకు ఎడతెగక మా కన్నీళ్లు కారుతానే ఉంటుందయ్యా. ఏ మందిరానికి వెళ్తున్నావు తమ్ముడా, చెల్లి? మీ మందిరంలో వాతావరణం ఎట్లా ఉంది? ఎప్పుడు గొడవలా, గ్రూప్ రాజకీయాలా, ఒకరి మీద ఒకళ్ళు పితరులు చెప్పుకుంటూ వివాదాలతో నలిగిపోతుందా? దేవుడు తన దృష్టిని ఆ మందిరం మీద నుంచి తప్పించాడని ఎరిగి యిర్మీయా ప్రవక్త ప్రార్థన చేసినట్లుగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయుదుగా. దేవుని దృష్టి ఆ దేశం మీద నుండి, మందిరం మీద నుండి తప్పిపోయింది అని ఎలా గ్రహించాడు? మరొక మాట చూద్దాం, చూడండి. విలాప వాక్యాలు ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి నేను అవసరమైన మాటలు చదువుతాను. మొదటి వచనం, ఐదో అధ్యాయం. యెహోవా, మాకు కలిగిన శ్రమ జ్ఞాపకం చేసుకొనుము, దృష్టించి మా మీదకు వచ్చిన నింద ఎట్టిదో చూడుము. మా స్వాస్థ్యము పరదేశుల వశమాయెను, మా ఇండ్లు అన్యజనుల స్వాధీనమాయెను. విన్నారా? మా స్వాస్థ్యము పరదేశుల వశమాయెను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయెను. దేవా, మాకు వచ్చిన శ్రమ చూడు. వచ్చిన శ్రమ వలన ఏం జరిగిందయ్యా? మా స్వాస్థ్యము, మా ఇల్లు అన్యజనులు అనుభవిస్తున్నారు. దైవజనమా, దేవుని దృష్టి నీ మీద నుండి తప్పించబడితే నీ కష్టార్జితం శత్రువుల పాలైపోతాయి.
నీ కష్టార్జితం నువ్వు అనుభవించలేవు. కష్టార్జితం సిల్లి సంచులు వేసుకున్న డబ్బులాగా వృధా అయిపోతుంది. నీవు అనుభవించాల్సిన స్వాస్థ్యం అది నీ సొత్తు, అది నీ హక్కు. దేవుడు తన దృష్టి తప్పిస్తే నీ స్వాస్థ్యం ఎవడో అనుభవించే పరిస్థితి అయిపోతుంది. బైబిల్లో దేవుడు మనకిచ్చిన ఒక వాగ్దానం ఉంది కదా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవే అనుభవిస్తావు అని లేఖనాల్లో రాయబడిన మాట మీరు ఎరుగుదురు కదా. తమ్ముడు, చెల్లి, నీ కష్టార్జితం ఏమైపోతుంది? సిలి సంచులు వేసుకున్న డబ్బులాగా అయిపోతుంది కదా. పలానా చోట స్థలం ఉందని నమ్మి ఓ నాలుగు లక్షల రూపాయలకు పెడితే కడితే వాడెవడో ఒకవేళ బ్రతుకులో టోకరా వేసాడా, మోసం చేశాడా? అయ్యో ఆ నాలుగు లక్షల రూపాయల డబ్బు నాలుగైదు సంవత్సరాల నుంచి రూపాయి రూపాయి దాచుకుంటూ వచ్చానయ్యా, ఇట్లా మోసపోయా, కష్టపడింది నేను, నా కష్టార్జితాన్ని అనుభవించేది ఇంకొకడయ్యా అన్నట్లుగా కష్టార్జితం అన్యాక్రాంతమై ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో అల్లాడిపోతున్నావా? దైవజనమా, ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ శ్రమలు ఇవన్నీ జరగటానికి కారణం ఇక్కడ భక్తుడు అంటాడు, దేవుడు తన దృష్టిని మా దేశం మీద నుండి తప్పించాడు. ఇప్పుడు యిర్మీయా ప్రవక్త నిర్ణయం ఏంటో తెలుసా? చూడండి నా వైపు. యెహోవా ఆకాశము నుండి దృష్టి ఆకాశము నుండి దృష్టించి చూచు వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. దేవా, ఒకప్పుడు మా దేశం వైపు చూసావు, పాలు తేనెలు ప్రవహించే దేశంగా ఉండేదయ్యా, సమస్త దేశాలకు ఆభరణం వంటి దేశంగా ఉండేదయ్యా. ఒకప్పుడు నువ్వు కనుదృష్టి దేశం మీద నిలిపి మా దేశం వైపు తేరి చూచినప్పుడు పెంట కుప్పల మీద నుండి దీనులు పైకెత్తబడ్డారయ్యా. నువ్వు మా దేశం వైపు చూసినప్పుడు చెరసాలలో ఉన్న వాళ్ళు విడిపించబడ్డారయ్యా. నువ్వు మా దేశం వైపు చూసినప్పుడు మా పరిస్థితులు ఎంత బాగుండేవి. ఈరోజు మేము అనుభవిస్తున్న ఈ కన్నీళ్లకు నీ కనుదృష్టి తప్పించబట్టమే దీనికి కారణమైందయ్యా. నువ్వు చూసే వరకు, నువ్వు చూసే వరకు, ఆకాశం నుండి మరలా మా మీద నువ్వు దృష్టి నిలిపే వరకు నేను కన్నీళ్ళు విడుస్తూ నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తా. ఎడతెగక నా కన్నీళ్లు కారుతూ ఉంటాయి. యిర్మీయా భక్తుడు అన్నట్లుగా తమ్ముడా, చెల్లి, సర్వం కోల్పోయి, కుటుంబంలో సమాధానం లేక, మందిరాల్లో సమాధానం లేక, కష్టార్జితం ఎవడో అనుభవిస్తూ, మందిరంలో కుటుంబాల్లో పరిశుద్ధత కరువైపోయి అంతా కోల్పోయినట్లుగా నీ పరిస్థితి అనుభవిస్తుందా? ఒకవేళ నీ పరిస్థితి బాగున్నా నువ్వు వెళ్తున్న సంఘంలో అలాంటి పరిస్థితులు జరుగుతున్నాయా? యిర్మీయా ప్రవక్తలాగా నడుం కట్టుకో. దేవుడు చూచే వరకు, చూచే వరకు. ఈరోజు ప్రార్థన చేశా, చూడలా, రేపు ప్రార్థన చేస్తా, చూడలా ఎల్లుండు చేస్తా, చూడలా వచ్చే నెల వరకు చేస్తా, చూడలా వచ్చే సంవత్సరం వరకు చేస్తా. అలా ఎంతకాలం చేస్తావయ్యా? యెహోవా దృష్టించి చూచు వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. దైవజన్మ, అలా కన్నీళ్ళు విడుస్తూ ఏడుస్తావా నీ పిల్లల కొరకు, నీ సంఘం కొరకు ఏడుస్తావా? లోకంలో జరుగుతున్న ఎలాంటి అరాచక కార్యక్రమాల కొరకు మనం ఏడవద్దా? ఎన్ని భయానకరమైన సంఘటనలు క్రైస్తవ సంఘాల్లో ఈరోజు జరుగుతున్నాయి. లైవ్లోనే దైవ సేవకులు కొట్లాడుకుంటున్నారు, లైవ్లోనే దైవ సేవకుల మీద మైకేస్తున్నారు, లైవ్లోనే విశ్వాసులు మైకులు తీసుకొని కొట్లాడుకుంటున్నారు. ఆ దైవ సేవకులకు భయం ఉందో లేదో, ఆ మందిరానికి వెళ్ళే విశ్వాసులకు అయ్యో ఇది అన్య ప్రజలు చూస్తే దేవుని నామం ఎంత దూషించబడుతుందో కనీసం ఆ ఇంగిత జ్ఞానం ఉందో లేదో తెలియదు. కానీ ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో లోకం బ్రతుకుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళు అలా చేశారు, వీళ్ళు అలా చేశారు, గుసగుసలు ఆడుకోవటం కాదు. దేవుని దృష్టి మా మీద నుంచి తొలగిపోయింది. ఆయన దృష్టి మరలా మా మీద నిలిచే వరకు, మా తట్టు చూచే వరకు ఎడతెగకుండా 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 ప్రార్థన చేస్తాను. ఆ ప్రార్థన కూడా మొక్కుబడి ప్రార్థన కాదు, ఎడతెగకుండా కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తాను. ఈరోజు వాక్యం వింటున్న తమ్ముడా చెల్లి, అలాంటి ఎడతెగని కన్నీటి ప్రార్థన, పట్టుదలతో కూడుకున్న ప్రార్థన మన ఒక్కొక్కరి గుండెల్లో దేవుడు కుమ్మరించునుగాక. యేసయ్య పాదాలు కన్నీళ్లతో తడిపే కన్నీటి ప్రార్థన పరురాలిగా నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిలవబెట్టునుగాక. ఆయన కనుదృష్టి మన మీద నిలిపితే మన ఇల్లు, మన సంఘం పాలు తేనెలు ప్రవహించే దేశంగా ఉంటుంది. అట్టి కృప మనకు మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దేవుని దయా దృష్టి మీ మీద, మన కుటుంబాల మీద, మన పిల్లల పిల్లల మీద, ఆ దయగల దేవుడు నిలుపునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు, మాతో మీరు మాట్లాడిన మీ మాటలకై స్తోత్రాలు. కుటుంబాల్లో, సంఘాలలో, క్రైస్తవ కుటుంబాల్లో ఎన్నో చోట్ల ఇలాంటి హృదయ విదారకమైన సంఘటనలు జరుగుతున్నాయి. పరిశుద్ధత కరువైపోయిన దినాలు, సమాధానం కరువైపోయిన దినాలు, ప్రార్థన కరువైపోయిన దినాలయ్యా. చివరికి మందిరాలు కూడా వివాదాస్పదంగా మిగిలిపోతున్న దినాలు, నీ ప్రజల కసాధ్యత నీ అన్యులు దోచుకుంటున్న దినాలయ్యా. ఇలాంటి దినాల్లో కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే ప్రార్థనా పరులను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నా. యిర్మీయా ప్రవక్త లాంటి కన్నీటి ఆత్మ, యిర్మీయా ప్రవక్త లాంటి పట్టుదల కలిగిన ప్రార్థనాత్మ మా ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, అటు కృప, అటు అభిషేకం ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు సమృద్ధిగా మీరు అనుగ్రహించి సమస్త మహిమలు మీరు పొందుకోమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. అలాంటి కన్నీటి ప్రార్థనాత్మ కృపగల దేవుడు మనందరికీ దయచేయునుగాక.